నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం అండి బాబు. నేను మీ మల్టీప్లెక్స్ మంగతాయాన్ని. అయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? ప్రసాద్ ఐమాక్స్. ఎందుకు అంటే ఇప్పుడు పండగ వచ్చేసింది కదా, ఒక్క పండగ కాదండి, డబల్ ధమాకా అని చెప్పాలి, డబల్ పండగలు అని చెప్పాలి. ఎందుకు అంటే మహేష్ బాబు గారి మూవీ ఉంది కదా guntur kaaram, అది కూడా రిలీజ్ అయిపోయింది. ఇంకా మహేష్ బాబు గారి మూవీ అంటే ఒక లెవెల్లో ఊహించుకుంటూ ఉంటాం కదా మనం. అయితే ఆ లెవెల్కి వెళ్ళిందా లేదా, guntur kaaram కారం తెప్పించిందా లేదా అనేది వెళ్ళి అభిమానులు అడుగుదాం, వచ్చేసేయండి. హాయ్ అండి, ఎలా ఉంది guntur kaaram మూవీ? కారం తెప్పించిందా?
కారం తెప్పించింది, చాలా బాగుంది మేడం, అన్ని బాగున్నాయి. మదర్ సెంటిమెంటు, యూత్ అందరూ చూడదగ్గ ఫిలిము. సాంగ్స్ అయితే బ్లాక్ బాస్టర్, అన్ని బాగున్నాయి. మహేష్ బాబు యాక్షన్ బాగుంది.
మీకు మొత్తం మూవీ మొత్తం చూసాక ఏమర్థమైంది?
మూవీ మొత్తం చూశాక అందరూ మదర్ సెంటిమెంట్ బాగుంది, అందరూ చూడొచ్చు, యూత్ చూడొచ్చు, ఫ్యామిలీతో వచ్చే సినిమా చాలా బాగుంది. సంక్రాంతి హాలిడేస్లో హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఫ్యామిలీతో చూడొచ్చు, ఎక్కడ ఇది లేదు, ఎఫెక్ట్ సీన్స్ అయితే ఏం లేవు.
అంటే చాలా మంది మహేష్ బాబు గారి మూవీ అంటేనే నెక్స్ట్ లెవెల్లో ఊహించుకుంటూ ఉంటారు, మరి దానికి రీచ్ అయింది అంటారా మూవీ?
హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయింది మేడం, హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయింది. మేము వచ్చేసి ఈ మూవీ చూడడానికి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నుంచి వచ్చాము. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పక్కన మంత్రాలయం నియర్ ఎమ్మిగనూరు నుంచి వచ్చాం.
ఏంటి అంత పెద్ద ఫ్యానా మీరు మహేష్ బాబు గారికి?
అవును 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 మేడం, మహేష్ బాబు అంటే చాలా ఇష్టం, మహేష్ బాబు ఫ్యాన్స్ మేము. మన సార్ వచ్చేసి town wide Mahesh Babu fan president. చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది, నచ్చింది.
మొత్తానికైతే నచ్చేసింది మీకు. ఎంత రేటింగ్ ఇస్తారండి?
రేటింగ్ టెన్కి టెన్ మేడం, టెన్కి టెన్, టెన్కి టెన్, టెన్కి ten.
Thank you అండి.
Okay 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 madam.
Hi అండి, నమస్తే. ఎలా ఉంది మూవీ?
మూవీ అయితే నాకైతే బాగానే ఉందండి. నేను ఎస్పెషల్లీ మహేష్ బాబు గారి గురించి తప్ప ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. ఏంటంటే త్రివిక్రమ్ గారు కొంచెం దీనిలో డిసప్పాయింట్ చేశాడని చెప్పొచ్చు అనమాట. థమన్ గారు కూడా కొద్దిగా డిసప్పాయింట్ చేశారు. మహేష్ బాబు లుక్స్ అయితే ఆ ఫైట్స్ సీన్స్ కానీ ఆ డ్యాన్స్ కానీ అయితే అసలు వేరే లెవెల్ తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలంటే మహేష్ బాబు గారు త్రీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు, ఆ విధంగా ఉంది.
ఈ మూవీ మొత్తంలో మీకు బాగా నచ్చిన సీన్ కానీ ఏమన్నా ఉందా?
నచ్చిన సీన్ అంటే మహేష్ బాబు గారి స్టైలు, స్వాగు, ఆ మదర్తో వచ్చే సెంటిమెంట్ సన్నివేశాలు అవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట.
శ్రీలీల గారి డాన్స్ ఎలా ఉందండి?
శ్రీలీల డాన్స్ అసలు శ్రీలీలది అసలు ఇక నడుమ నాగుపోమ నాకు అర్థం కాలేదు. ఆ డాన్స్ మెలికలు మెలికలు తిరిగిపోతా ఉంది అసలుకి. ఆ మెలికలకి తిరిగేదానికి మహేష్ బాబు గారు కానీ వచ్చి ఫాస్ట్ బీట్ స్టెప్లు వేస్తారు రెండు మూడు, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి నాది నకిలీసు గొలుసు, ఆ పాటకు కానీ డాన్స్ వేస్తారు మహేష్ బాబు గారు లుంగి మీద, అది కానీ ఇంకా చాలా చాలా బెటర్గా అనిపించింది అనమాట.
మొత్తానికి మీరు ఎంత రేటింగ్ ఇస్తారండి guntur కారం?
నేను ఫైవ్కి త్రీ పాయింట్ టూ ఇస్తానండి, ఫైవ్కి త్రీ పాయింట్ టూ రేటింగ్.
బాగుందన్నారు, మరి ఫైవ్ కి త్రీ పాయింట్ ఇస్తున్నారు.
మహేష్ బాబు కోసం ఇవ్వాలండి, మహేష్ బాబు కోసం ఇవ్వాలి. Mahesh Babu die hard fans కాబట్టి మేము ఇవ్వాలి. మాకు ఏంటంటే ఒకటే చెప్తాను, నెక్స్ట్ రాజమౌళి గారితో మా మహేష్ బాబు గారి సినిమా ఉంటుంది, దాంతో మా మహేష్ కల్ట్ చూపిస్తారు.
ఓకే, thank you అండి. హాయ్ అండి, నమస్కారం.
అయ్యాక
మూవీ చూసాక ఎలా ఉన్నారు?
మూవీ చూడకముందు ఎంతో ఎనర్జెటిక్గా ఏమో అసలు నిద్ర మేలుకొని పోయినాను థియేటర్కి. అసలుకి ఆ షోలు దొరకకుండా కూడా ఎంతో కష్టపడిపోయినా. లేడీస్ కూడా అసలు మహేష్ బాబుకి ఇంత ఫాలోయింగ్ ఏం కథ అని వచ్చి చూస్తే ఆడ పోతే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయినారు. అసలుకి ఇంత డిసప్పాయింట్ అనుకోలే నేనైతే. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థమన్ అయితే ఏం ఎట్లా కొట్టిండు అసలుకి, ఆ కళ్ళు మూసుకొని కొట్టినా నేను ప్లేట్ తీసుకొని కొడతా బాగా వస్తుంది. అసలుకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగాలేదు అసలుకి. ఫస్ట్ హాఫ్ మొత్తం బోరింగ్ అక్క, సెకండ్ హాఫ్ కొద్దిగా బాగా వస్తుంది. అంటే కొద్దిగా మదర్ సెంటిమెంట్ కొన్ని ట్విస్ట్లతోనే అయితే మంచిగా అనిపించింది నాకైతే సెకండ్ హాఫ్ అయితే. ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం దారుణంగా ఉంటుంది. మహేష్ బాబు యాక్టింగ్ కానీ లుక్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ ఇదైతే బాగుంది.
హీరోయిన్ ఎలా చేసిందంటారు?
హీరోయిన్ బాగా ఏం చేసింది, ఎందుకంటే డ్యాన్స్ రెమిక్స్ చేస్తారు కదా, రెమిక్స్ సాంగ్స్ అయితే చాలా సూపర్ ఉంది. ఎందుకంటే అవి కొన్ని సాంగ్స్ పెడతారు, సాంగ్స్ పెట్టినప్పుడు మహేష్ బాబుతో చేసే సీన్స్ అనేది డ్యాన్స్ సీన్స్ అయితే బాగుండే. ఇంకోటి కుర్చీ సాంగ్ కాడ ఈయన పేరు ఏం పేరు వస్తుంది, ఆయన ఉంటా లావు ఆయన, ఆయన ఆయన పేరు నాకు తెలియదు. అప్పుడు ఏదో ఉంది ఆయన పేరు. ఆయన వచ్చిన తర్వాత కుర్చీ పాట వస్తుంది, ఆ కుర్చీ పాట అప్పుడు కూడా డ్యాన్స్ బాగుంటుంది.
అంటే ఇప్పుడు మహేష్ బాబు గారికి ఆ కుర్చీ మడత పెట్టి అనే పాట పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీ ఫ్యాన్ గా?
అంటే కుర్చీ మాట పెట్టేది అంటే అట్లా అంటే లేనాక అంటే దాంట్లో ఏం భూతానే కట్ చేసింది కాబట్టి అంత అవసరం లేదు.
మీరు ఫ్యాన్ గా?
ఆయన ఒక్కొక్కరు ఒకరు అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా అక్క, ఇక బూత్ చూస్తున్నారు ఆయన ఎంతో వెయ్యి మందికి ఆపరేషన్ చేయించున్నారు కదా, అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తా అబ్జర్వ్ చేసుకుంటే బెటరే కదా. ఆయన గుండె ఆపరేషన్ ఎంతో మంది చేయించినారు. ఇప్పుడు ఈ బూత్ ఒకటే చూస్తున్నారు, నెగిటివ్ బదులు పాజిటివ్ చూస్తే అయిపోతుంది కదా, అంతే కదా.
అవును.
ఇప్పుడు నెగిటివ్ బదులు పాజిటివ్ చూసుకుంటే బెటర్ కదా.
అయితే ఇప్పుడు స్టోరీ పరంగా చూస్తే మీకు ఏం అర్థమైంది?
స్టోరీ పరంగా అంటే మదర్ సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్ కొద్దిగా బాగుంది అక్క.
అంటే కేజీఎఫ్ లాగానా, సలార్ లానా?
ఆహా, అంత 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 ఏం లేదు, అంత ఆ రేంజ్లో అయితే అనిపించలేదు.
అయితే మామూలుగా అంటే ఈ జై హనుమాన్ మూవీ ఉంది, దాంతో పోలిస్తే దీనికి ఎంత రేట్ రేటింగ్ ఇస్తారు మీరు?
యా అక్క హనుమాన్ మూవీ చాలా బాగుంది, ఎందుకంటే విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ చూసినా కదా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అసలు తేజ సజ్జ అసలు బాగుంది, మంచిగా అనిపించింది. దాంతో అంటే త్రివిక్రమ్ ఫెయిల్ అయినాడు అని చెప్పాలి దీని విషయంలో అయితే. మాయంత మా మాయల మాంత్రికుడు అంటారు కదా, మాటల మాంత్రికుడు మనం మాయ చేసేసింది.
ఎలా ఉంది మూవీ చూసారా?
చూసామండి guntur kaaram. ఆ, నేనైతే చాలా హైప్తో వచ్చాను. బట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ నిజంగా కొంచెం డిసప్పాయింట్ చేశారని చెప్పాలి. బట్ బాబు గారి యాక్టింగ్ అయితే ఆ, ఇరగదీశారు. ఏ సినిమాలో కూడా మేము అంత యాక్టింగ్, అంత డ్యాన్స్, అంత కామెడీ టైమింగ్, డైలాగ్స్తో మేము ఎప్పుడూ చూడలేదు ఆయన్ని. చాలా కొత్తగా అయితే ఆయన ఆయన అనుకరించుకున్నారు. బట్ ఏంటంటే కథ రొటీన్గా ఉంది, స్క్రీన్ ప్లే చాలా స్లోగా అనిపించింది, రీచ్ అవ్వలేదనే చెప్పాలి నిజంగా.
అంటే మీరు అనుకున్న దానికి రీచ్ అవ్వలేదా మూవీ?
ఏదైతే ఆ రాజమౌళి సినిమా మంచి బ్లాక్ బస్టర్ కొడుతుంది, నేను ట్రైలర్ చూసి చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. రాత్రి హనుమాన్ చూసి అదైతే చాలా బాగా నచ్చింది. అదే హైప్ ఈ సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుంది అనిపించింది, మంచి పోటీ ఇస్తుంది అనుకున్నాను. బట్ ఈ సినిమా అయితే దానికి పోటీ ఇచ్చేలా కనిపించలేదు మాకు. సో థమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాట్లాడుకుంటే అక్కడక్కడ ఎలివేషన్స్ కోసం ఫైట్ సీన్స్ చాలా బాగా ఇచ్చాడు. బట్ సినిమా అంతా మళ్ళీ రొటీన్ వేలోనే పోయింది, ఎక్కడో విన్నట్టు ఏదో చూసినట్టు అయితే అనిపించింది మాకు. సో క్లైమాక్స్ లేదో ఎమోషనల్గా టచ్ చేయాలనుకున్నా ఆ ఎమోషన్ కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు. సో వాళ్ళగా వన్ మ్యాన్ షో అనుకో చెప్పుకోవచ్చు బాబుది, అది కూడా యావరేజ్ వరకు వర్కౌట్. ఆయన ఆయన మాత్రం చాలా కష్టపడ్డాడు, నవ్వించాలని కవ్వించాలని ఫ్యాన్స్ని ఉత్సాహం అయితే పరిస్తారు ఫ్యాన్స్ వరకు. బట్ అదర్ ఫ్యాన్స్ అయితే ఓన్లీ ఆయన్నే చూడరు కదా, సినిమాని కథని కథనాలు కూడా చూస్తారు. సో మా విధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఒక యావరేజ్ మూవీగా చెప్పుకోవచ్చు. బాబు కోసం అయితే ఒకసారి అయితే చూడొచ్చు అంతే, అంతవరకే.
అయితే ఇప్పుడు మహేష్ బాబు గారికి కుర్చీ మడత పెట్ట అనే పాట ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ శ్రీలీల డాన్స్ అండ్ మహేష్ బాబు మహేష్ బాబు ఎవ్రీ సాంగ్ లో కూడా చాలా చాలా బాగా చేస్తారు, ప్రతి సాంగ్ లో కూడా చాలా బాగా చేస్తారు. అలాగే బుల్లెట్ సాంగ్ అనేది ఒక రిఫరెన్స్ అనేది ఉంటుంది, అది శ్రీలీలతో తిరగదీస్తారు డాన్స్. అలాగే కుర్చీ మడత పెట్టే సీన్ లో కూడా మొత్తం టోటల్ గా డాన్స్ కోసం మాట్లాడుకుంటే ఇంకో బాబుని చూపించారు, చాలా బాగా చేస్తారు డాన్స్. బాబు వరకు వందకి రెండు వందల శాతం ఎఫర్ట్ పెట్టాడు. బట్ త్రివిక్రమ్ గారు ఏదో అయిపోయిన వాడుకోవాలి, ఏదో తీసేయాలని చెప్పి తీసేశారు తప్ప ఒక కథ విధానం కానీ లేదంటే ఒక స్క్రీన్ ప్లేలో కానీ ఆయన ఎక్కడ మార్క్ కనిపించలేదు డైలాగుల్లో కానీ. అక్కడక్కడ రెండు మూడు డైలాగులు పేలినా మాకు అంతగా ఇంపాక్ట్ లేదు. సో ఓవరాల్గా చెప్పుకుంటే ఒక యావరేజ్ మూవీకి అయితే నేను చెప్తాను.
మీకు బాగా నచ్చిన సీన్ ఏమన్నా ఉందా ఇందులో?
ఆ బాగా నచ్చిన సీన్ ఏంటంటే బాబుది ఒక సెకండ్ ఫైట్లో ఒక డైలాగ్స్ ఉంటాయి, కామెడీ డైలాగ్స్ చెప్తాను, అదైతే బాగా నచ్చింది. టోటల్గా బాబు అయితే అక్కడ డిసప్పాయింట్ అయితే చేయలేదు. బట్ త్రివిక్రమ్ గారి మెయిన్ డిసప్పాయింట్ ఏం చేసింది డైరెక్షన్. మామూలుగా ఓవరాల్గా యావరేజ్గా అయితే చెప్పుకోవచ్చు.
మూవీ మొత్తంలో బాగా హైలైట్ అనేది ఏదండి?
బాగా హైలైట్ అండి, హైలైట్ అంటే ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్, అది చాలా మందికి గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉంటుంది అక్కడ కూడా చాలా బాగుంటుంది అన్నమాట సీన్. సో దానివల్ల అలాంటి సీన్ మళ్ళీ సెకండ్ హాఫ్లో మనకు కనిపించదు. సో ఇంటర్వెల్ ముందు సీన్ అయితే చాలా బాగుంటుంది, అలా ఎక్కువ హైప్ ఇస్తుంది అన్నమాట. Thank you.
జై హనుమాన్ తో పోలిస్తే ఈ మూవీకి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు అంటారు?
జై హనుమాన్ జై హనుమాన్కి అయితే ఖచ్చితంగా ఫైవ్కి ఫైవ్ ఇస్తాను నేను, దీనికైతే టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను అంతే, నేను టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
అంతే అంటారా? బాగా హట్ అయిపోయినట్టున్నారు కదా మీరు.
చాలా ఎక్స్పెక్ట్ చేయవచ్చాను, త్రీ క్లేస్ వచ్చాం, నాలుగు షో అంటే ఎక్కడి నుంచి ఎల్బీ నగర్ నుంచి వచ్చాం, వచ్చి కూడా ఈ సినిమాని చూసి నిద్ర వచ్చింది నిజంగానే. సో హనుమాన్ మూవీ ప్రతి ఒక్కరు చూడాలని చాలా అంటే చాలా బాగుంది. బట్ బ్లాక్ బస్టర్ మూవీ అది, ఈ సినిమాతో ఈ అన్ని సినిమాలతో కాదు, అది కొట్టేస్తుంది పంకర. ఓకే ఓకే.
thank you అండి.